జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞాన కర్మ సన్యాస యోగము 14వ అనువాదము. ఏ కర్మలకు నేను కర్తనని నీవు అనుకుంటున్నావో వాస్తవంలో నేను వాటికి కర్తను కాను. ఎందుకంటే కర్మలు నన్ను అంటుకోవు, కర్మఫలంపై నాకు కోరిక లేదు. ఈ విధంగా నన్ను తెలుసుకున్నవాడు కర్మల చేత బద్ధుడు కాడు. అహంకారం లేదు కనుక ఆ కర్మలు నన్ను అంటుకోవు, నాకు వాటి వల్ల దేహాదులు కలుగవు. ఆ కర్మలకు నేను ఫలం కూడా కోరను. కర్మల యందు నేను కర్తను అన్న అభిమానము, వాటి ఫలంపై కోరిక ఉన్న సంసారులను ఆ కర్మలు అంటుకోవడం న్యాయం. ఆ రెండూ లేని నన్ను కర్మలు అంటుకోవు. నేను కాక మరొక్కడైనా సరే నన్ను తన ఆత్మగా తెలుసుకున్నవాడు, నేను కర్తనుగాను, నాకు కర్మఫలంపై కోరిక లేదు అని తెలిసినవాడు కర్మల చేత బద్ధుడు కాడు. అతనికి కూడా కర్మలు దేహాదులు కలగడానికి కారణం కావు అని అర్థం. జై శ్రీరామ్.